ఫైనల్గా అయితే అరుణాచలం టెంపుల్కి వచ్చినాం అనమాట. ఇప్పుడైతే మేము రూమ్ బుకింగ్ చేసుకోనికి ఒక సత్రం లెక్క ఉంది, ఇక్కడికి వచ్చినాం. రాగానే రాగానే మన శివుడు కనిపించింది అనమాట. ఓం నమో శివాయ, ఓం నమో శివాయ.
కాశీ విశ్వనాథుడని నేనంటే, కాశీ విశ్వనాథుడని నేనంటే.
మస్తుంది కదా, చాలా ఓల్డ్ టెంపుల్ ఇది కూడా. మీరైతే వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
లైక్ చేయండి, షేర్ చేయండి. మనోళ్ళంతా అక్కడ టికెట్ కానీ రూమ్ కానీ బుక్ చేయని చూస్తున్నారు అనమాట. మీరైతే వీడియోని చూడండి, లైక్ చేయండి. ఈ వీడియో కూడా మొత్తం చూపిస్తా మీకు కుదిరితే కనుక. ఇంతకు ముందుకు ఫస్ట్ తిరుపతి కూడా వ్లాగ్ పెట్టిన అనమాట. ఆ వ్లాగ్ కూడా చూసి లైక్ చేయండి. రైట్, మళ్ళీ ఉంటా. ఇంకా వీడియో మొత్తం కూడా గిరి ప్రదర్శనలు కూడా ఉంది, అది కూడా చూపిస్తాం. మళ్ళీ గుండ్ల హీరో లేకున్నా సార్, గుండ్ల హీరో లేకున్నా సార్.
రారా నా అందగాడ అందాల చిన్నవాడ, రారా నా అందగాడ అందాల
అరుణాచలంకి దర్శనంకి అయితే పోతున్నాం. లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి.
కోలేపోతున్నాను. ఏం కుటుంబం, ఇంత ప్రేమేంటి బాబు. శతమానం భవ.
మళ్ళీ మొత్తం వీడియో చూపిస్తా. గుడి అయితే ఆడుంది ఇంకా అట్లా పోతున్నాం మనం. మొత్తం ఇడికేం లైన్ ఉంటుంది. చలో, వీళ్ళందరికీ మనమే ఇప్పుడు చూపించే దారిలన్నీ. ఇలా ఓవలేలు పొరలేలు. మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఒకవేళ మీరు కనుక అరుణాచలం వెళ్తే కనుక ఫ్రీ లైన్లో అయితే వెళ్ళకండి, ఎందుకంటే చాలా అంటే చాలా పబ్లిక్ ఉంది అక్కడ. మేమైతే 50 రూపీస్ తీసుకొని ఆ లైన్లో వెళ్ళినందుకు మాకు 3 అవర్స్లోనే దర్శనం అయిపోయింది. ఫ్రీ లైన్లో ఏంటంటే చాలా అంటే చాలా టైం పడుతుంది అనమాట. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారు కదా, ఇదే మనకు అరుణాచలంలో మెయిన్ గోపురం అనమాట. చాలా పెద్దగా ఉంటుంది, రెండు కళ్ళు అయితే అస్సలు సరిపోవు అనమాట. దగ్గరికి చూస్తుంటే మనం లోపలికి వెళ్ళంగానే మనకి నందీశ్వరుడు కనిపిస్తాడు అనమాట. గోవిందా గోవిందా అని మనం ముందుకు వెళ్ళిపోవాలి. లోపలికి వెళ్ళిపోయాక అసలు మనకి రెండు కళ్ళు అనేది అస్సలు సరిపోవు అనమాట. ఇదిగోండి, ఈ వీడియో చూస్తే కనుక మీకు అంత అర్థమవుతుంది లోపల ఎన్ని గోపురాలు ఉన్నాయి అని చెప్పి. ఇదిగోండి, మన ఫస్ట్ ఎంట్రీ అయినాక పెద్ద గోపురం, తర్వాత చిన్న గోపురం ఉంది. సో అలానే మనం ముందు ముందుకు వెళ్తుంటే మొత్తం ఇన్ని గోపురాలు ఉంటాయి. ఇన్ని గోపురాలను దర్శించుకున్న తర్వాత మనకి ఆ శివుని దయతోటని మనము లోపల అడుగు వేస్తామన్నమాట.
హర హర మహాదేవ శంభో శంకర గోవిందా గోవిందా అనుకుంటూ మేమైతే లోపలికైతే వచ్చేసాము. ఇక్కడికి రావడానికి ఆ శివుని ఆజ్ఞ ఉంటేనే మనకి లోపట అడుగు పెట్టాలంట. మేమైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాము. ఆ దేవుని దర్శనం చేసుకోవడానికి మరి కొద్దిసేపట్లోనే మేము దర్శనం చేసుకోవడానికి చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాము. ఇక్కడ మన దేశం నుంచి కాకుండా బయటి దేశం నుంచి కూడా వచ్చి ఇక్కడ దర్శనానికి వచ్చారనమాట వీళ్ళైతే. చూడండి, మీరు వాళ్ళని చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ రావడానికి చాలా అంటే చాలా అదృష్టం ఉండాలంట. మనకి అసలు అనుకోకుండా అరుణాచలంకి రావడానికి ఆ శివుని ఆజ్ఞ ఉంటే తప్ప మనము అరుణాచలంకి వెళ్ళలేము.
మొత్తానికైతే ఏమంటారు, అరుణాచలం ఇలా దర్శనం అయిపోయింది శివుంది. చలో ఇక రూమ్కి అయితే వెళ్ళిపోయి తినేసి రైట్ నడువం.
అసలు ఇక్కడ ఎంత మాట్లాడినా కానీ మొత్తం డిస్టర్బ్ డిస్టర్బ్ ఉందన్నమాట. హారన్ కొడుతూనే ఉన్నారు. అసలు మన హైదరాబాద్ లెక్క అయితే అస్సలు లేదు. చాలా అంటే చాలా డిస్టర్బెన్స్. అసలు హారన్ కొట్టుడే కొట్టుడు. అసలు అక్కడ అంతా రోడ్ల మీద ట్రాఫిక్ ట్రాఫిక్ ఉంది. మేమైతే సప్పుడేక ఏం చేసామంటే రూమ్కి అయితే వచ్చేసాము. ఈ రూమ్ చూసుకోండి ఎంత బాగుందో. కేవలం ఇది 1300 తీసుకున్నారనమాట వన్ డేకి. చాలా అంటే చాలా బాగుంది రూమ్ కూడా. మేమైతే ఇక్కడికి వచ్చేసి మేమైతే దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం చేసుకున్న తర్వాత మేము గిరి ప్రదర్శనలు చేసామన్నమాట. ఆ వీడియో కూడా మీరు మొత్తం చూడండి నెక్స్ట్.
ఓం నమ శివాయ. ఇప్పుడైతే గిరి ప్రదక్షిణాలు స్టార్ట్ చేస్తున్నాం అనమాట. అయితే అక్కడ దీపాలు పెట్టాలి, దీపాలు అయితే పెట్టేసినాము. ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ ఉంది. మేమైతే గిరి ప్రదక్షిణాలు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం ఇక్కడికి. ఇప్పుడు టైం ఎంత అవుతుంది అంటే 9 అవుతుంది, కరెక్ట్ 9:08.
ఇప్పుడైతే మేమైతే ఈ మ్యాప్ని బట్టి అయితే వెళ్తున్నాం అన్నమాట గిరి ప్రదర్శన చేయడానికి. మనకైతే ముందుగా ఇందిరాలింగం అని వస్తుందంట. మ్యాప్ని బట్టి అయితే పోండి మీరు వస్తే కనుక. ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ వెళ్ళిపోవాలి.
మొత్తం అయితే వీడియో చూడదు. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాము. ఇంత పబ్లిక్ ఈ టైంలో ఉంది. ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటా పోతూనే ఉంటున్నాము. రైట్, మళ్ళీ వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమ శివాయ. ఇక నడుచుకుంటూ అయితే పోతూనే ఉన్నాము. ఇక గిరి ప్రదక్షిణాలు చేస్తున్నాము. ఒక టైం అయితే కరెక్ట్ 9:10 అవుతుంది. అక్కడ మాట్లాడలేకపోయినా ట్రాఫిక్ ట్రాఫిక్ ఉండే. మా ఫస్ట్ టెంపుల్ ఏదో వస్తుందో అది కూడా చూపిస్తా, చూసి లైక్ చేయండి. రైట్, మళ్ళీ నెక్స్ట్ చూపిస్తా.
మొత్తానికైతే మేమైతే గిరి ప్రదర్శనలు అనేది స్టార్ట్ చేసాము. చాలా సంతోషంగా ముందుకు వెళ్ళిపోతున్నాం అనమాట. గోవిందా గోవిందా ఓం నమ శివాయ. మనకైతే ముందుగా వచ్చే టెంపుల్ వచ్చేసి ఇంద్రలింగం అనమాట. ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ మేము లోపలికి వెళ్ళేసి దర్శనం చేసుకున్నాము. ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని కామెంట్ అయితే నాకు చేయండి. ఆ దేవుని ఆశీస్సులు మీకు ఉంటాయి. ఇంకోండి ఇంద్రలింగాన్ని అయితే మేము దర్శనం చేసుకొని ముందుకైతే వెళ్ళిపోతున్నాం అనమాట. గిరి ప్రదర్శనలు మళ్ళీ స్టార్ట్ చేసాము.
మనం వెళ్ళే దారిలోనే చాలా అంటే చాలా మంది ఇలా కనిపిస్తారనమాట. మనకి ఎంతో అంత తోచినంత వాళ్ళకి సాయం చేయాలి. ఇట్లా మ్యాపులు కూడా ఉంటాయన్నమాట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ వెళ్తూనే ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి అగ్నిలింగం వస్తుంది. సో ఇలా ఉంటుందన్నమాట. అగ్నిలింగం లోపల నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే మేము పోయే వారికి టెంపుల్ అనేది బంద్ ఉంది. ఇది వచ్చేసి ఒక షాప్లో డెకరేషన్ చాలా బాగుందని చెప్పి, ఇట్లా విగ్రహం మంచిగా ఉందని చెప్పి నేను వీడియో తీశాను. అలానే మేమైతే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ అయితే ముందుకు వెళ్ళిపోతున్నాం అన్నమాట. మీరైతే పూర్తిగా వీడియో చూడండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనకి ఇవ్వండి ఇప్పుడు అగ్నిలింగం తర్వాత మనకు వచ్చేసింది ఏంటంటే యమలింగం అన్నమాట. ఆ దేవుడి దర్శనం కూడా మేము చేసుకొని ముందుకు వెళ్ళేటప్పుడు మనకి జింకలు కనిపించాయి. చూడండి ఎంత బాగున్నాయో అసలు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ డిస్టర్బెన్స్ అయితే చాలా ఉంది అక్కడ, హారన్ సప్పుడు కానీ అక్కడ చాలా అంటే చాలా డిస్టర్బెన్స్ ఉంది. మొత్తానికైతే ఫ్రెండ్స్తో ఇలా వెళ్ళినందుకు, గిరి ప్రదక్షిణ చేసినందుకు చాలా సంతోషంగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ మేమైతే వెళ్ళిపోయామన్నమాట. నలుగురు నాలుగు మాటలు మాట్లాడుకున్న వారికి మాకు మంచిగా అనిపించింది. నైరుతి లింగం వచ్చింది చూడండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటే ఎన్నిసార్లు అన్నా
మొత్తం అయితే గిరి ప్రదక్షిణాలు చేసుకుంటా ఎన్ని కిలోమీటర్లు వచ్చినావు ఫ్రెండ్?
ఆల్మోస్ట్ ఒక 7 కిలోమీటర్స్ వచ్చినాం.
ఆల్మోస్ట్ 7 కిలోమీటర్స్ అయితే వచ్చినాం అనమాట. టైం చూస్తే కనుక 10:30 అవుతుంది. ఎక్కడ ఆగకుండా వచ్చేసినాం, నాన్ స్టాప్ కొట్టుకుంటా. ఇంకా కూడా వీడియో చూపిస్తా. రైట్, మళ్ళీ లైక్ అయితే వేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైట్,
మొత్తానికైతే వరుణ లింగం కాడికి కూడా మేము వచ్చేస్తాం. ఇక్కడ కూడా మేము దర్శనం చేసుకొని ఇంకా ముందుకు పోతా ఉన్నాం అన్నమాట. ఊకే అంటున్నా అని ఏమనుకోకండి, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని. వీలైతే లైక్ చేయండి.
ఎన్ని కిలోమీటర్స్ వచ్చినాం రా?
ఆల్మోస్ట్ 10 కిలోమీటర్.
ఆల్మోస్ట్ 10 కిలోమీటర్స్. ఇక్కడ ఖాళీగా మంచిగా బొరాన్ బొరాన్ ఉంది.
ఇక్కడైతే చాయ్ బాగుంటుంది అని చెప్పి మేమైతే ఇక్కడికి వెళ్ళాము. నిజంగానే చాయ్ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. కొద్దిసేపు ఇట్లానే కూర్చొని కొద్దిసేపు సరదాగా నాలుగు మాటలు మాట్లాడుకొని మేమైతే మళ్ళీ ముందుకెళ్దామని చెప్పి మ్యాప్ తీసుకొని మళ్ళీ ముందుకెళ్ళిపోతున్నాము. ఓం నమ శివాయ అని కామెంట్ అయితే చేయండి. మేమైతే మొత్తానికి ప్లాన్ చేసుకొని ఆడికని వెళ్ళిపోయాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ మాకు ఇలా ఎన్నిసార్లు అన్నా కానీ చాలా అంటే చాలా మంచిగా అనిపించింది అనమాట. మీరు మొత్తం వీడియో చూడండి. ఇదిగోండి గిరి ప్రదక్షిణాలు చిన్న నుంచి పెద్ద వారికి చాలా అంటే చాలా మంది చేస్తారన్నమాట. మీరైతే ఒక్కసారి రండి. పిల్లలను చూస్తుంటే మటుకైతే నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఎంత అదృష్టం చేసుకుంటే ఇలా ఉంటుంది ఆ గిరి ప్రదక్షిణ చేసుకోవడం, చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఇలా వెళ్తున్నప్పుడు ఒక అమ్మవారి టెంపుల్ కనిపించింది అనమాట. అలానే ఆ పిల్లలతో నేను కొద్దిసేపు అయితే వాళ్ళతో నడిచాను. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ప్రతి ఒక్కరి నోట అదే మాట, ఆ మాటనే అందరి నోట అదే మాట ఉంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఇట్లా అనడం వల్ల మనకి కాళ్ళు నొప్పులు కానీ ఏ నొప్పులు లేకుండా ముందుకైతే వెళ్ళిపోతున్నాము. ఇదిగోండి మనమైతే వచ్చేసాం ఇక్కడ వాయులింగం కాడికి వచ్చినాం అనమాట. మేమైతే ఇక్కడ వీడియో తీయలేకపోతున్నా ప్రతి జాగాలో, ఎందుకంటే అన్ని గుడులు బంద్ అయిపోయినాయి. మేము బయట నుంచే దర్శనం చేసుకొని దేవుడా అంత మంచిగా ఇలా దీవించు అని చెప్పి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇదిగోండి ఇక్కడ మనకి వెళ్ళే దారిలో ప్రతి ఒక్కటి దొరుకుతుంది అనమాట మనకి. ఇది వచ్చేసి కుబేరలింగం అనమాట. అర్థమైందా? కుబేరలింగం. ఇదిగోండి ఈ తర్వాత మనకి
కుబేరలింగం అంట. దర్శనం అయిపోయింది ఇప్పుడే. నెక్స్ట్ పోవాలి ఇంకా ఇంకొక 2 టెంపుల్ వస్తాయి అనుకుంటా, అది కూడా చూపిస్తా. లైక్ అయితే వేసుకోండి. గిరి ప్రదక్షిణలు అయితే అయిపోయినాయి.
ఇంకా మనకైతే ఇంకా టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇట్లా మేము వెళ్ళే దారిలో ఒక నంది లేక ఒక మంచి విగ్రహం అనేది పెట్టారన్నమాట. చాలా బాగుంది చూడడానికి అయితే, చాలా అంటే చాలా బాగుంది ఆ లైటింగ్లో కానీ. మొత్తానికైతే ఈశాన్య లింగం కాడికి వచ్చేసామన్నమాట. ఓం నమ శివాయ అని కామెంట్ అయితే కంపల్సరీ చేయండి. ఈ టెంపుల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇదే లాస్ట్ టెంపుల్ అని నేను అనుకుంటున్నా. ముంగట చూద్దాం ఇంకా.
సాయిరామ్ అని చూపించారు అసలు. మొత్తంకి అయితే కొట్టేసినాం అంటున్నా అంతా. మొత్తానికైతే గిరి ప్రదర్శనలు అన్నీ చేసేసినాం. టైం చూస్తే ఎంత అవుతుందంటే 12:52. ఎంత మంది ఉన్నారో చూసుకోవచ్చు. ఓం నమ శివాయ.
వీడియో అయితే మొత్తానికైతే ఇంకొంచెం సేపట్లో అయిపోతుంది. సో ఏం చేస్తారో తెలుసు కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, లైక్ అయితే వేసుకోండి. చాలా అంటే చాలా అలసిపోయాను అనమాట. ఓం నమ శివాయ.
మొత్తానికైతే దర్శనం అయితే అయిపోయింది అనమాట. గిరి ప్రదర్శనలు మొత్తం చేసి ఇప్పుడు వచ్చినాం. ఎంత అవుతుంది టైం? కరెక్ట్ 1:20. రైట్ అయిపోయిందా?
4 hours.
ఎన్ని అవర్స్ చేసినా మొత్తం గిరి ప్రదర్శనలు? ఎట్లా అయింది మా వాడు? మొత్తం అట్లా ఉంటుంది. ఎక్కువ చాలా కూడా ఆగకుండా వచ్చేసినాం డైరెక్ట్. మేమైతే ఎక్కడికి స్టార్ట్ చేసినామో ఆడికైతే వచ్చేసినాం అనమాట. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శివాయ.
మొత్తానికైతే గిరి ప్రదర్శనలు చేసుకొని మనం జ్యోతిర్లింగం కాడికైతే వచ్చేసాం అనమాట. అరుణాచలంలోనే బిగ్గెస్ట్ టెంపుల్ అంటే ఇక్కడికి రావడానికి ఎంతో అదృష్టం ఉండాలంట చాలామంది అన్నారు. ఇక మేమైతే మొత్తానికి అలసిపోయామన్నమాట. మా రూమ్కి అయితే వచ్చేసాము. ఇదే మా సత్రము. ఇక్కడ సత్రంలో చూడండి ఫ్రీ వాళ్ళందరూ ఇలా ఇక్కడ ఒక సాపా ఇస్తారు, ఇక్కడ ఫ్రీ పండుకోవచ్చు అనమాట. సో ఇలా దగ్గర అయితే ఇలా ఉంది. మనది వచ్చేసి మీద మనం తీసుకున్నాం కదా, ఆ రూమ్ మీద ఉంది.
అయిపోయింది లాగే ఇంటికి పోదాం. అరుణాచలం మొత్తం చూపించినాం కదా గిరి ప్రదర్శనలు కూడా. రైట్, మరి లైక్ అయితే వేసుకోండి, షేర్ చేయండి. మాట్లాడ ఓపిక లేదు, అలసిపోయినాం కాబట్టి. సో రైట్, మళ్ళీ ఆ రూమ్ అయితే తాళం వేసినాం, అవన్నీ చూపించలేను. ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు.
మేమైతే దర్శనం అయితే చేసుకొని చాలా అంటే చాలా అలసిపోయాము. ఓం నమ శివాయ. ఏమన్నా తెలియక తప్పు మాట్లాడితే క్షమించండి.